Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము మనకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏమున్నాయి, ఏమేమి తీసుకురావాలి ఆల్రెడీ మనం ఒకటి వీడియో చేస్తాము. అందులో భాగంగా మనకు అందులో వెబ్ నోట్ లో ఏదైతే మెన్షన్ చేశారో అన్ఎంప్లాయ్ డిక్లరేషన్ అనేటటువంటిది ఒకటి మనకి ఇచ్చారండి. సో దాన్ని కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీనిని మీరు ఖచ్చితంగా ఫిల్ చేసి తీసుకొని వెళ్ళాలి, ఓకేనా? So declaration of the unemployed. So ఈ యొక్క ఫామ్ అనేది ఎక్కడ దొరుకుతుంది, మీరు ఎట్లా ఫిల్అప్ చేయాలి ఏంటి అనే డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే tspsc అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేయండి. మీరు మీ యొక్క మొబైల్ ఫోన్ లో కూడా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ప్రతిదీ కూడా గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే వన్ is to త్రీలో సెలెక్ట్ అయ్యారో మీకు కావాల్సినటువంటి ఏవైనా సర్టిఫికేట్ ఫార్మాట్స్ ఏవైనా కావాలంటే గనక మీకు వెబ్సైట్ లో ఇక్కడ మనకు క్యాండిడేట్స్ క్యాండిడేట్ సర్వీసెస్ అని ఉంటుంది. సో దీంట్లో చూసినట్లయితే కింది నుంచి రెండవది అనుకో అని చెప్పవచ్చు, సర్టిఫికేట్ ఫార్మాట్స్ ఫర్ డౌన్లోడ్ అని ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ చూడండి, right, declaration by the unemployed అని చెప్పేసి ఒక ఫామ్ ఉంది. సో దానిపైన వెంటనే క్లిక్ చేయగానే మీకు పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఆ యొక్క పీడిఎఫ్ ని మీరు ఏ విధంగా ఫిలప్ చేయాలి, ఎలాంటి డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ చేయాలనేటటువంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఏంటి అసలు ఈ ఫామ్, ఏంటి అసలు ఎందుకు అడుగుతున్నాడు అన్ఎంప్లాయిడ్ అనేటటువంటి డిక్లరేషన్ ఫామ్ దేనికోసం అని అంటే మనం ఆల్రెడీ అన్ఎంప్లాయిడే కదా. సో ఇక్కడ ఏంటంటే డిక్లరేషన్ బై the unemployed ఎవరి కోసం అంటే ఇది who claim fee exemption. So ఈ ఫీ ఎగ్జింప్షన్ దేనికని అంటే మనకు యాక్చువల్ గ్రూప్ ఫోర్ యొక్క మనకు ఫీజు అనేది మనకు మూడు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. ఇందులో మామూలుగా రెండు వందలు ప్లస్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది అనమాట. సో ఈ రెండు వందల రూపాయలు ఎవరైతే పే చేస్తారో వీళ్ళందరూ కూడా నిరుద్యోగులే, ఓకేనా? మనం మనం పే చేసాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ త్రీ ట్వంటీ రూపీస్ ఎవరైతే పే చేసి ఉంటారో వీళ్ళు ఎంప్లాయీ ఎంప్లాయీ అనమాట, ఆల్రెడీ సర్వీస్ లో ఉన్నటువంటి వాళ్ళకనమాట. సో వాళ్ళు మూడు వందల ఇరవై రూపాయలు కట్టి ఉంటారు, మనమేమో రెండు వందల రూపాయలే కట్టాము. మరి ఈ నూట ఇరవై రూపాయల ఎగ్జింప్షన్ కోసము మనం ఈ యొక్క ఫామ్ అనేది ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్లే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ఫామ్ ని తప్పకుండా ఫిలప్ చేసి తీసుకొని రావాలని మరి ఆ tspsc చెప్పడం అయితే జరిగిందనమాట. నిన్నటి వీడియోలో దీని గురించి చెప్పడం మర్చిపోయాను, సారీ, ఏమనుకోకూడదు. ఇక్కడ దీని డీటెయిల్స్ మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం, ఓకేనా? సో ఎలా ఫిల్ చేయాలి, క్యాండిడేట్ మాత్రమే ఫిలప్ చేయండి, వేరే వాళ్ళతోని ఫిలప్ చేయించకండి. మీ మీరు మీ సొంతంగా ఫిలప్ చేస్తేనే better. Name of the candidate, మీ యొక్క నేమ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి, క్యాపిటల్ లెటర్స్ లో రాసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నా పేరు రాస్తున్నా. తర్వాత ఫాదర్ నేమ్ రాయండి, ఓకేనా? ఫాదర్ నేమ్ ఫాదర్ నేమ్ రాయండి. తర్వాత date of birth and age అన్నాడు. సో డేట్ ఆఫ్ బర్త్ మీది ఎగ్జాంపుల్ ఎట్లా, ఏమని వేస్తారు, ట్వంటీ ఏప్రిల్, నేను రఫ్గా చేస్తున్నాను చూసుకోండి, ఓకేనా. ఎయిటీ నైన్ రైట్. ఏజ్ ఎంత మీరు వేసుకోండి, ఓకేనా, థర్టీ త్రీ ఈ విధంగా, ఓకేనా. ఇలా వేసుకుంటే దాని తర్వాత మనకు సెంటర్ ఫర్ రిటర్న్ ఎగ్జామ్, మీరు ఎక్కడ రాస్తారు గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ మీ యొక్క హాల్ టికెట్ లో ఉంటుంది ఖచ్చితంగా. హాల్ టికెట్ లో ఉన్నటువంటి దాని ప్రకారంగా ఇక్కడ మీ యొక్క సెంటర్ నేమ్ అండ్ ఎగ్జామినేషన్ ఎక్కడ ఎక్కడ రాసారో centre centre for written examination అనమాట. ఆ సెంటర్ పేరు రాయండి ఏదైతే ఉందో. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి ఉంటది కదా, మీ సెంటర్ పేరు ఏది ఉంటుందో అది రాయండి, ఓకేనా. ఏదో స్కూల్ కాలేజ్ ఏదో ఉంటుంది కదా, సో దాని పేరు రాయండి ఇక్కడ, రైట్. ఫుల్ పోస్టల్ అడ్రస్ ఏముంది, మీరు పర్మనెంట్ అడ్రస్ రాసే ప్రయత్నం చేయండి. రెంట్కు ఉన్నటువంటి అడ్రస్ అట్లాంటివి ఉంటే కనుక రాయకండి. పర్మనెంట్ అడ్రస్ మీ నేటివ్ ప్లేస్ ఏదైతే ఉందో దాని యొక్క అడ్రస్ అనేది హౌస్ నెంబర్ తో సహా full postal address pin code తో సహా వచ్చేటట్టుగా ఫిలప్ చేయండి, ఓకేనా. దాని తర్వాత ఇక్కడ ప్లేస్ మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ ప్లేస్ వేయండి. సో వరంగల్ అయితే వరంగల్, హైదరాబాద్ అయితే హైదరాబాద్. డేట్ అండి, ఇప్పుడు మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళే రోజు ఆ దానికన్నా ముందు రోజు డేట్ వేసినా పర్లేదు, ఈ రోజు వేసుకున్నా పర్లేదు, లేదంటే డేట్ అలా ఇచ్చిపెట్టేసేయండి. మీరు సర్టిఫికేట్ కు వెళ్ళే రోజు ఏదైతే ఉంటుందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు జూన్ ట్వంటీకి ఉందనుకోండి మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇక్కడ నైన్టీన్ జూన్ అని చెప్పేసి మెన్షన్ చేయండి, సరిపోతుంది, ఓకేనా. ఇక full signature of the candidate అని చెప్పేసి అన్నాడు. So declaration not signed by the candidate will be reject, ఇది రిజెక్ట్ చేయబడుతుంది అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఇక్కడ మీ యొక్క సిగ్నేచర్ అనేది ఖచ్చితంగా చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. సో ఈ విధంగా మనకు అన్ఎంప్లాయిడ్ డిక్లరేషన్ ఫామ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. నేను పీడిఎఫ్ అనేది అక్కడ పోస్ట్ చేస్తున్నాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఈజీగా మీరు ప్రింట్ తీసుకొని మీరు ఇది ఫిలప్ చేసి పెట్టుకోండి రెడీగా, ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో మరి అటెస్టేషన్ ఫామ్ ఏ విధంగా ఫిలప్ చేయాలో చూద్దాం. So thank you very much. వీడియోని తప్పకుండా లైక్ చేయండి.